మాకే కావాలి, మా ఇండ్ల స్థలాలు మాకే కావాలి. రియల్ ఎస్టేట్ వ్యాపారులు మా ఇండ్ల స్థలాలను కబ్జా కబ్జా చేయొద్దు. రియల్ ఎస్టేట్ వ్యాపారులు మా ఇండ్ల స్థలాలు కబ్జా చేయొద్దు. మా ఇండ్ల స్థలాలు గుంజుకుంటున్న వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. ఇళ్ల స్థలాలు గుంజుకుంటున్న వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. గౌడిచెర్లలో ఎస్సీల ఇళ్ల స్థలాలు గుంజుకుంటున్న వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. అక్రమ రిజిస్ట్రేషన్లను వెంటనే రద్దు చేయాలి. అక్రమంగా రిజిస్ట్రేషన్ చేసుకున్న రిజిస్ట్రేషన్ల వెంటనే రద్దు చేయాలి. గౌడిచెర్ల దళితులకు న్యాయం చేయాలి. గౌడిచెర్ల దళితులకు న్యాయం చేయాలి. గౌడిచెర్ల దళితులకు న్యాయం చేయాలి. గౌడిచెర్ల దళితులకు న్యాయం చేయాలి. ఇళ్ల స్థలాలు దక్కేంత వరకు పోరాడతాం. ఇళ్ల స్థలాలు దక్కేంత వరకు పోరాడతాం. ఇళ్ల స్థలాలు దక్కేంత వరకు పోరాడతాం.
బియ్యం ఇచ్చారు, గోధుమలో బియ్యం ఇచ్చారు, నూకలు బియ్యం ఇచ్చారు, తీసుకున్నారు,
నూకలు నూకలు వెళ్తే బొంగులు
ఎల్ట బొంగులు గినిచ్చిర్రు.
తిన్నారు.
వెళ్తే బొంగు
పకాళీలు వెళ్తే బొలుగులు ఇవన్నీ ఇచ్చారు. అప్పుడు వేసారు, కొట్ట వేసారు,
చేసుకో.
కొట్టాలు వేసినాము అప్పుడు, కొట్టాలు గిని
ఊకున్నారు, వేసిర్రా, అన్ని వేసారు,
దడి కట్టినాము, కొట్టాలు వేసినాము.
దాడులు కట్టుకున్నాం.
ఇంటికో చెట్టు ఇచ్చారు, మళ్ళా ఇంటికో చెట్టు ఇచ్చారు.
కూర కుండలు, గువ్వ కుండలు ఇవ ఇప్పుడు వాళ్ళ ఆడపిల్లలు చెప్పరా? ఆడపిల్లలు చెప్తారు. గూడాలు వేసుకున్నారంట, దీపాలు ముట్టించుకున్నారంట, కురుకులు పెట్టుకొని.
అన్నీ అయినప్పుడు ఎట్లా కట్టుకున్నాం గిట్టే అంటాను.
వేసుకున్నారు,
వేసినాం వేసినాం వేసినాం.
వేసుకున్నారు.
బొంగులు గింగులు అన్నీ అప్పుడు పాండలు ఉండే సార్.
అన్నీ వచ్చాయి, బొంగులు వచ్చాయి. గజన పండు ఉండే, ఇప్పుడు ఉంటేనా
పాండ గజెండలు పాండలు
పాండలు ఉన్నప్పుడు
బాగానే తీసుకుంటే
అప్పుడు ఉన్నప్పుడే వేసిండ్రు.
సర్పంచ్.
అవు.
సర్పంచ్
అప్పుడు సార్
ఇప్పుడు ఉంటే తీసుకుంది.
ఇప్పుడు పాండలు ఉండుంటున్నా.
అది అయిపోయా కానీ.
మండలం గౌడిచెర్ల గ్రామంలోని సర్వే నంబరు ఆరు వందల యాభై మూడులో నాలుగు ఎకరాల మూడు గుంటలకు సంబంధించినటువంటి భూమి పంతొమ్మిది వందల డెబ్బై ఐదు డెబ్బై ఆరు ప్రాంతంలో ఇండ్ల స్థలాల కోసం ఒక పట్టేదారుని దగ్గర ప్రభుత్వమే భూమి కొనుగోలు చేసి బీసీలకు ఎస్సీలకు ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. కానీ బీసీలకు సంబంధించినటువంటి సర్వే నంబరు వేరున్నది, వాళ్ళు ఇల్లు కట్టుకున్నారు, వాళ్ళందరూ కూడా అక్కడ ఉంటున్నారు. ఇట్లా ఎస్సీలకు ఇచ్చినటువంటి సర్వే నంబరు ఆరు వందల యాభై మూడులో ఉన్నటువంటి నాలుగు ఎకరాల మూడు గుంటల భూమికి సంబంధించింది. కొంతమంది ఈ ధరణి రావడం మూలంగా ఆ ధరణిలో మళ్ళా ఎవరైతే పట్టదారు ఉన్నాడో ఆ పట్టదారు పేరు యాస్టీజ్గా రావడం, వచ్చినటువంటి ఆయన దగ్గర ఈ గ్రామంలో ఉన్నటువంటి కొంతమంది కొనుగోలు చేయడం అనేటటువంటిది జరిగింది. దాదాపుగా ఈ రేట్లు పెరగడం ద్వారా ఈ రకమైనటువంటి ఆశ పుట్టుకొచ్చినటువంటి పరిస్థితి ఉంది. కానీ ఇంత జరుగుతున్న అధికారులకు విన్నవించినప్పటికీ రెవెన్యూ అధికారులు మాత్రం ఇప్పటిదాకా ఇక్కడ వచ్చి చూసినటువంటి పరిస్థితి లేదు. దాదాపుగా ఒక యాభై అరవై మందికి పట్టాలు ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళందరూ కూడా పట్టాలు కూడా ఈరోజు ఉన్నాయి. కానీ ఉన్నా సరే వాళ్ళ అధికారులు పట్టి పట్టనట్టుగా ఉండడం వల్ల ఉండకపో పట్టని పట్టించుకోకపోవడం వల్ల ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది ఈ భూమిని మేము రిజిస్ట్రేషన్ చేసుకున్నాం, ఈ భూమి మాది, మీరు ఇడికెళ్ళి వాళ్ళ గుడిసెలు వేసుకొని కల్లాలు ఉంటే ఆ కల్లాలను కూడా లేపేయడం, గుడిసెలను కూడా లేపేయడం, రోజు జేసీబీలు పెట్టి వీటన్నిటిని కూలి కూల్చేస్తామని చెప్పేసి చెప్పేటటువంటి చేస్తూ ఉన్నారు. దౌర్జన్యం చేస్తున్నారు పేదల మీద ఈ రకంగా. ఎందుకంటే ఈరోజు ఇక్కడ ఎకరా దాదాపుగా కోటి ఇరవై లక్షల దాకా ఈరోజు ఎకరా భూమి పలుకుతున్నటువంటి పరిస్థితి ఉంది. అట్లా చూసినప్పుడు మొత్తం నాలుగు ఎకరాల మూడు గుంటల్లో ఒక ఎకరాలో మొత్తం అందరు ఇండ్లు కట్టుకొని నివసిస్తూ ఉన్నారు. వాళ్ళు దాదాపుగా ఇంటి పన్నులు కూడా కడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇంకా మూడు ఎకరాలకు సంబంధించినటువంటి దాంట్లో ఈరోజు వాళ్ళందరూ కూడా పట్టాలు కూడా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. కానీ ఈరోజు ఈ పట్టాలు మాకు రిజిస్ట్రేషన్ అయిపోయింది అనేటటువంటి పరిస్థితి చెప్తా ఉన్నారు. మేము అడుగుతున్న ఒకటే, రెవెన్యూ అధికారులు ఇది తేల్చాలి. గతంలో పట్టాదారుని దగ్గర ప్రభుత్వం భూమి కొనుక్కున్నట్లయితే మళ్ళీ తిరిగి ఎట్లా రిజిస్ట్రేషన్ చే చేస్తారని చెప్పేసి అడుగుతున్నాం. దొంగ రిజిస్ట్రేషన్లు చేసుకొని ఈ దొంగ ధరణిలో ఈరోజు దొంగతనంతో అధికారులకు డబ్బులు ఇచ్చి ఈ రకమైనటువంటి పాల్పడినటువంటి పరిస్థితి ఉంది. అందుకనే దీని మీద విచారణ జరపాలి. అట్లనే గతంలో ఏ పట్టదారుని దగ్గర అయితే ఈ భూమి కొనుగోలు చేసారో అది మొత్తం బయటికి తీపి పెట్టాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. అట్లనే ఇవాళ పేదలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ దళితులు వాళ్ళందరూ కూడా వాళ్ళ ఎస్సీలు వీళ్ళు దాదాపుగా డెబ్బై ఆరు అంటే ఇప్పుడు యాభై ఏళ్ల నుంచి ఇక్కడే ఉంటున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ పట్టాలు వచ్చినటువంటి పరిస్థితి ఉంది. మరి పట్టాలు ఇచ్చిన తర్వాత ఈరోజు వీళ్ళందరినీ కూడా లేపేస్తామని చెప్పేసి జేసీబీలు పెడతామంటే ఎట్లా కలుస్తుందని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఇంత దౌర్జన్యం అని చెప్పేసి అడుగుతా ఉన్నాం. అందుకని ఈరోజు భూ మాఫియా అనేటటువంటిది ఈరోజు గ్రామాలకు కూడా దిగబడుతుంది. వీటిని అరికట్టాలి అని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. పేదలకు న్యాయం జరగకపోతే పేదలకు అండగా నిలబడతాం. పేదలకు ఈ ఇళ్ల స్థలాలు దక్కేంత వరకు కూడా పోరాటం చేస్తామని చెప్పేసి కులవివక్ష వ్యతిరేక పోరాట సంఘం కేవీపీఎస్గా మేము వాళ్ళకి అండగా నిలబడతామని తెలియజేస్తా ఉన్నాం. ఇవాళ ఎవరైతే పట్టాదారులు ఉన్నారో వాళ్ళు భూమి అమ్మినరా లేదా చెప్పాలి. ఒకసారి భూమి అమ్మితే భూమి ప్రభుత్వం తీసుకున్నట్లయితే మళ్ళీ తిరిగి వాళ్ళకు కావడానికి వీల్లేదు. అది ప్రభుత్వం దగ్గరనే గ్రామ కంఠం. ఒకవేళ ఎవరైతే పట్టాదారు వీళ్ళు ఇళ్ల స్థలాలు ఉన్నారో వాళ్ళ డబ్బులు లేక కట్టుకోకపోతే వాళ్ళందరూ కూడా వాళ్ళని మళ్ళీ క్వశ్చన్ పెట్టవలసిన పరిస్థితి ఉంటుంది. వాళ్ళకి క్వశ్చన్ పెట్టట్లేదు, కానీ ఈ భూమి మాది అని తీసుకుంటా ఉన్నారు. చాలా దుర్మార్గం. పంతొమ్మిది వందల డెబ్బై ఐదు డెబ్బై ఆరు ప్రాంతంలోనే ఈ పట్టాలు ఇచ్చినప్పుడు మీరు గుడిసెలు వేసుకోండి అని చెప్పేసి కట్టెలు ఇచ్చారు, తర్వాత చెట్ల మొక్కలు ఇచ్చారు, వాటి మీద కప్పుకోవడానికి అన్ని సౌకర్యాలు ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. దీంట్లో రోడ్లు కూడా వేశారు. రోడ్లు వేసి ప్లాట్లు వేసి చూపెట్టిన తర్వాత మళ్ళీ ఎట్లా ఈరోజు రిజిస్ట్రేషన్ అయితే అని చెప్పేసేటటువంటి అడుగుతా ఉన్నాం. రేట్లు పెరగడంతోనే ఈ రకమైనటువంటి భూదందాకు పాల్పడుతూ ఉన్నారు. ఈ భూదందాకు పాల్పడుతున్నటువంటి వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకోవాలి, చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలి. ఈరోజు బాధితులు ఎవరైతే ఉన్నారో బాధితులకు ఇండ్లు స్థలాలు ఎవరైతే వాళ్ళు అడుగుతున్నారో న్యాయబద్ధంగా వాళ్ళందరికీ కూడా న్యాయం చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో వీళ్ళందరి తరపున గట్టిగా నిలబడి కొట్లాడతామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.
రెడ్డి జిల్లా కేంద్రానికి కూతవేటు దూరంలో సంగారెడ్డి మండలంలోని ఇక్కడ గౌడ్చెర్ల గ్రామంలో గత డెబ్బై ఆరు పంతొమ్మిది వందల డెబ్బై ఆరు సంవత్సరం లోపల ఇక్కడ దళితులకు దాదాపు నలభై యాభై మందికి ఇక్కడ ప్రభుత్వం పట్టాలు ఇచ్చినటువంటి పరిస్థితి ఉన్నది. ఈ పట్టాలు ఇచ్చినటువంటి భూమిని ఇప్పుడు దాదాపు ఒక ఇరవై ఇరవై ఐదు ఇండ్లు కూడా ఇక్కడ కట్టుకొని నివాసం ఉంటున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. ఇట్లాంటి పరిస్థితి లోపల ఇవాళ అకస్మాత్తుగా ధరణిలో మాకు ఈ భూమి పట్టాదారులు గతంలో ఉన్నటువంటి పట్టాదారులు అమ్మీరు అని చెప్పేసి కొంతమంది ఇక్కడ రావడం అనేటువంటిది సరైంది కాదు. ఆ ఎవరైతే కొనుగోలు చేసినటువంటి వ్యక్తి ఉన్నాడో అతనికి కూడా ఈ పట్టా దాంట్లో వాళ్ళకు కూడా ప్లాట్ ఉన్నటువంటి పరిస్థితి కూడా ఉందని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి బాధితులు చెప్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి నువ్వు కూడా ఒక బాధితునివే, దాంట్లో ఖచ్చితంగా మీ అందరికి కూడా న్యాయం జరగాలంటే నువ్వు బాధితుల పక్షాన ఉండాలి తప్ప అక్కడ పెట్వా అక్కడ భూస్వాముల పక్షాన ఉండడానికి వీలు లేదు అని చెప్పేసి అది కూడా మేము ఆయనకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఇప్పటికైనా ప్రభుత్వం ఇప్పటికే ఈ బాధితులందరూ కూడా ఎంఆర్ఓకు ఇప్పటికే కలిసినటువంటి పరిస్థితి ఉన్నది. పాత రికార్డులన్నీ మేము తీస్తామని చెప్పేసి చెప్పినటువంటి పరిస్థితి ఉందని చెప్పేసి అది ఉంది. కానీ జేసీబీలతో మాత్రం పని ఇక్కడ జరుగుతూ ఉంది. బాధితులందరూ కూడా మాకు అన్యాయం జరుగుతుందని చెప్పేసి మొరబెట్టుకుంటున్నటువంటి పరిస్థితి ఉన్నది. తక్షణమే ఆ జిల్లా కలెక్టర్ గారు ఇక్కడనే ఉంటారు, ఉన్నత అధికారులందరూ కూడా ఇక్కడనే ఉంటారు. ఈ గా గ్రామాన్ని పర్యటించాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. బాధితులకు న్యాయం చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. బాధితుల దగ్గర డబ్బులు లేవు, లేకపోవడం ద్వారా ఇక్కడ ఇంటి నిర్మాణం చేపట్టలేకపోయారు. కానీ ఇక్కడ జాగాను కాపాడుకోవడం కోసం ఇన్ని రోజుల పాటు వాళ్ళు వాళ్ళు చేసినటువంటి త్యాగం ఉంది అని చెప్పేసి అది కూడా ప్రభుత్వం గ్రహించాలని చెప్పేసి అది కోరుతా ఉన్నాం. ఇప్పటికైనా ఈ కుటుంబ ఈ బాధితులందరూ కూడా దళితులు, ముఖ్యంగా పేదలు దళితులు కాబట్టి వీళ్ళకు న్యాయం చేయాలి, అన్యాయం చేయొద్దు అని చెప్పేసి అది కూడా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. లేని పక్షంలో తప్పకుండా బాధితుల పక్షాన మేము అండగా నిలబడి పోరాటం చేస్తామని చెప్పేసి అది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
గౌడిచర్ల గ్రామము, మండలం సంగారెడ్డి, జిల్లా సంగారెడ్డి. ఈ గ్రామంలో ఉన్నటువంటి ఆరు వందల యాభై మూడు సర్వే నంబర్లో నాలుగు ఎకరాల మూడు గుంటలు అప్పుడు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి డెబ్బై సంవత్సరంలో అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వము పేదల కోసం కొనుగోలు పట్టదారి కొనుగోలు చేసి పట్టలేడని పేదలకు ఎస్సీలకు పంపిణీ చేయడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు అందరూ కబ్జాలు ఉన్నారు. అప్పుడు నూకలు, బియ్యము, వెళ్తే బొంగులు, కర్రలు ఇచ్చి ఇక్కడ ప్లాట్లు చేసి రోడ్లు చేసి అందరికీ బాజాప్తుగా ప్రభుత్వం ఇచ్చింది ఇలా బతకమని. ఇప్పుడు ఒకరొకరికి నలుగురు ఐదు పిల్లలు, ఉమ్మడి కుటుంబం అయిపోయి పెద్దగా అయిపోయి కొంత ఆర్థికంగా స్తోమత లేకపోవడం వల్ల కొంతమంది ఇల్లు కట్టుకున్నారు, ఇంకో కొంతమంది కట్టుకోలేరు. కబ్జాలు మాత్రం అట్లే ఉన్నారు, కొట్టాలు వేసుకొని వాళ్ళ పశువులు కట్టేసుకుంటూ ఉన్నారు. ఇప్పుడు కేసీఆర్ తీసుకొచ్చిన ధరణి వల్ల అనుకోకుండా ధరణి వాళ్ళ పేరు రావడం, వాళ్ళు ఎప్పుడో ఊరు నుంచి యాభై సంవత్సరం నుంచి ఊర్లోకి వెళ్ళిపోయి మళ్ళీ మాకు ధరలో మా పేరు వచ్చిందని చెప్పేసి వాళ్ళ వారసులమని చెప్పేసి వచ్చి మేము వేరే వాళ్ళకి రిజిస్ట్రేషన్ చేస్తాం, మీరు జరగండి అని చెప్పేసి జేసీలను తీసుకొచ్చి సాఫ్ చేయడానికి ప్రయత్నం చేస్తారు. ఇది కరెక్ట్ కాదు. ఇది ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళి ఖచ్చితంగా ఇందిరమ్మ ఇండ్ల కింద ఏదైతే ఉందో ఆరు లక్షలు ఐదు లక్షలు ఉందో ఎస్సీలకు ఆ రకంగా ప్రభుత్వం తరఫున నిలబడి కొట్లాడి వీళ్ళకు ఇండ్ల శాంక్షన్ మంజూరు ఇవ్వాలని చెప్పేసి నేను ప్రభుత్వం దగ్గర తీసుకెళ్తాము. ఇప్పుడు ఉన్నటువంటి మేడం దగ్గర తీసుకుపోతాం. ఖచ్చితంగా అందరూ కూడా మళ్ళీ సర్టిఫికెట్లు లేని వాళ్ళకి సర్టిఫికెట్లు ఇప్పించి వాళ్ళందరూ కూడా ఇండ్లు మంజూరు చేసే ప్రయత్నం నేను చేస్తానని చెప్పేసి కోరుకుంటాను.
గౌడ్చర్ల దళితులకు న్యాయం చేయాలి. ఇండ్ల పట్టాల జోలికి రావద్దు, మా ఇండ్ల స్థలాల జోలికి రావద్దు. అక్రమంగా పట్టాలు చేసుకున్న వారి నుంచి బాధితులకు న్యాయం చేయాలి.
అక్రమంగా.